Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు ప్రాన్స్ బిర్యానీ చేసి చూపిస్తాను. ఎలాగో చూడండి. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. టూ టేబుల్ స్పూన్ నెయ్యి, ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇవి మసాలా దినుసులు అందరికీ తెలుసు కదా, చెప్పనవసరం లేదు. మసాలా సామాన్లు వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గాయి కదా, ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కడిగి శుభ్రం చేసుకున్న రొయ్యలు వేసుకుందాం. ఇవి కూడా బాగా వేగనివ్వాలి. చూడండి, రొయ్యలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇందులో ఒక స్పూన్ సాల్ట్, రుచికి తగినంత వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ కారం. కారం చాలామంది వేయరు, కానీ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో ఒక స్పూన్ ఇది బిర్యానీ మసాలా. ఇవన్నీ వేసుకున్నాం కదా, వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. పుల్లటిదైనా పర్వాలేదు, మామూలుదైనా పర్వాలేదు పర్వాలేదు. పెరుగు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఇది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. దీన్ని అరగంట సేపు నానబెట్టాను.
ఇవి రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి మనం ఇందులో వాటర్ త్రీ కప్స్ వేసుకోవచ్చు. ఎందుకంటే బాస్మతి బియ్యం ఆల్రెడీ నానబెట్టాం, అలాగే ఇందులో కూడా మనం పెరిగేసాం కదా, ఆల్రెడీ రైల్లో కూడా వాటర్ వస్తుంది కాబట్టి త్రీ కప్స్ వాటర్ సరిపోతుంది. టూ కప్స్ రైస్కి త్రీ కప్ వాటర్ వేసుకుందాం. చూడండి, వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని మరగనిద్దాం. చూడండి, వాటర్ మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకుందాం. రైస్ వేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. కొద్దిసేపు పడుకుందాం. చూడండి, ఇలా మరుగుతూ ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనం ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ. అంటే ముద్దలా వచ్చేయకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, ఇప్పుడు దీన్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. చూడండి ఎంత తయారైంది. ఇంకా వాటర్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఒకసారి కలుపుకొని బాగా లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచుకుంటే ఫైవ్ మినిట్స్. చూడండి, పొడి పొడిలాడుతూ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని వెంటనే దింపేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసి ఒక నిమిషం అలా స్టవ్ పైన ఉంచాలి, ఆవిరికి బాగా మగ్గుతుంది. తర్వాత దీన్ని సర్వ్ చేసుకుందాం. చూడండి, వేడివేడిగా రొయ్యలు బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, పొడి పొడిగా ఎలా వచ్చిందో రైస్. దీన్ని ఉల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఉల్లి చట్నీలో క్యారెట్ తురుము వేసాను. మా పిల్లలకు ఉల్లి చట్నీ ఇష్టం, అందుకని ప్రతి దాంట్లోనే క్యారెట్ తురుము వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.